అవతల పక్క
ఆరోగ్యశ్రీ చైర్మన్ గారు లేదంటే మన సుధా గారికి, మన వీధి ప్రజలు, మా కార్యకర్తలు, నాయకులు అందరికీ ముఖ్యంగా కార్పొరేటర్ గారికి అందరికీ కూడా కొద్దిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం నేనైతే ఇంత తొందరగా అవుతుందని అనుకోలేదు. కానీ ఆయన వరదలు మన తుఫాను దీంట్లోని వార్డు పరీక్ష చేసేటప్పుడు ఈ పరిసర ప్రాంతానికి సార్ వచ్చినంటే మీరందరూ కూడా మాకు water ప్రాబ్లం వస్తుంది, మీరు అందరూ కూడా సారు ఉంటుండగా చెప్పడంతో ఆయన డబ్బులు ఎంతైనా పర్లేదు, నేను పెట్టి సామాన్లు అన్ని కొనుక్కొని నేను చేయిస్తాను డబ్బులన్నీ, తొందరగా వాళ్ళకి కళాయిలు వేయమని చెప్పడమే కాకుండా 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కొళాయిలు అవుతుందా లేదా, వరకు కొళాయిలు అవుతుందా లేదా అన్నటువంటి ఆ మాటకి అధికారులు వెంటనే స్పందించి ఇమ్మీడియట్ గా ఈ కొళాయిలు వేయించడం జరిగింది.
సార్ వచ్చింది సార్.
ఒకసారి
బాబు అలాగే బాబు
బాబు నీళ్ళ
ఓపెన్ చేస్తాను.
కిందనే
అలా అది చూడండి సార్, అది చూడండి.
అలాగే అమ్మా మాట చెప్పిన మాటకి కట్టుబడి చేయిస్తానని మాట కాకుండా నిత్యం కూడా కార్పొరేటర్ గారు ఫోన్ చేసి మా పొలాలు తొందరగా వేసారు లేదా, అక్కడ వేసారు లేదా, వేసారు లేదా అనేసి ఫోన్ చేసేవారు.
కట్టండి.
మాకు కొంతమంది అయితే చెప్పేస్తారు వేసే మనిషి, కానీ అది పని జరిగింది అనేసి ఆయన మనసులోని ఆ కోరిక అలా జ్ఞాపకుండిపోయింది. ఇది వాస్తవం లేదు. అలాగే మీకు ఎప్పుడు కూడా నేను కూడా చెప్పాను, మీకు ఏ రకమైన ఆరోగ్య పరిస్థితి కానీ ఏదైనా బాగోలేకపోతే ఉంటే మీరు స్వయంగా అయినా సరే సార్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేకపోతే కార్పొరేట్ గారి ద్వారా వెళ్ళొచ్చు, లేకపోతే ఈ వీధిలో ఉన్న వాటిలో ఉన్న నాయకుల ద్వారా వెళ్ళొచ్చు, వీళ్ళందరి ద్వారా సరే అందరూ ఎటువంటి కూడా సందేహం లేదు. తప్పనిసరిగా ఆయన ఆదరించి మీకున్నటువంటి పరిస్థితి తెలుసుకొని ఏ రకంగా అయితే చేస్తే బాగుంటుంది అనేసి చెప్పి స్పాట్ లో సంబంధిత అధికారులు ఫోన్లు చేసి ఆ విషయాలు క్లియర్ అయ్యేలాగా అవకాశాన్ని బట్టి 99% కూడా క్లియర్ అవుతుంది మాకు అందరికీ నమ్మకం. అలాగే మీరు కూడా నమ్ముకుంటే ఎప్పుడు కూడా ఆయనకి ఏ అవసరం అయితే మీరు స్వయంగా వెళ్ళొచ్చు, మేమే రావాలని లేదు, మీరు స్వయంగా వెళ్ళి మీ ఇల్లు ఎవరో ఒకరు లేకుండా కుర్రలు లేకుండా ఉండాలి, వాళ్ళ ద్వారా సరే మీరు వెళ్ళి మీరందరూ కూడా వెళ్ళి ఆయనకి ఆ కార్యక్రమాన్ని మీరు మీ ఏ కార్యక్రమం అయితే వెళ్తున్నారో ఆ కార్యక్రమం విజయోత్సవం మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్. ఆయన వచ్చే కార్యక్రమం ఫోన్ చేయండి.
ఇంకా రాలేదు దాని గురించి. సపరేట్ ఏం రాలేదు.
water చూడండి, డబ్బులు.
మీకేం చెప్పలే, మొన్న అన్నారు కదా మాట మాట్లాడారంటే.
మీ వాళ్ళందరూ
రండమ్మా.
అందరూ సరదా.
కాలుతాడే ఉంటుంది.
ఏం పెట్టానమ్మా?
గట్టి కొడండి.
ఏదో పీస్ ఉందా?
కొట్టు కొట్టు కొట్టాలి.
భలే.